Karnataka Assembly సమావేశాల్లో గందరగోళం నెలకొంది. సభలో తన ప్రసంగం చదవకుండానే వెళ్లిపోయారు గవర్నర్. గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ తీరుపై అధికార పక్ష సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన స్పీచ్ లో జీ రామ్జీ బిల్లుకు వ్యతిరేకంగా కొన్ని పేరాలు ఉండటంతో అసలు ఏమీ చదవకుండానే వెళ్లిపోయారు గవర్నర్. రాష్ట్రంలో అభివృద్ధి బాగుంది, అసెంబ్లీ సెషన్ బాగా జరగాలి అంటూ రెండు ముక్కలు చెప్పి వెళ్లిపోయారు. దీంతో గవర్నర్ తీరుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. కేబినెట్ ఆమోదించిన తీర్మానాన్ని గవర్నర్ చదవకపోవడం దారుణమన్నారు సీఎం సిద్ధరామయ్య. ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు తీసేయడంపై కాంగ్రెస్ పార్టీ ఆందోళనలు కొనసాగిస్తూ ఉంది. ఇవాల్టి అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ స్పీచ్ లో కూడా అంశాన్ని పొందుపరిచారు. జీరామ్జీకి వ్యతిరేకంగా ఉన్న ఆ లైన్లను చదవడం ఇష్టం లేని గవర్నర్ మొక్కుబడిగా సభకొచ్చారు. ప్రసంగాన్ని ఇలా మొదలుపెట్టి అలా ముగించేశారు. ఇదే అధికారపక్ష సభ్యుల ఆగ్రహానికి కారణమైంది. ఇవాళ విధానసౌధకు వచ్చినప్పుడు గవర్నర్ని అధికారపక్ష నేతలు సాదరంగా ఆహ్వానించారు. అంతా చిరునవ్వులతోనే సభలోకి లోపలికి వెళ్లారు. అయితే అక్కడ గవర్నర్ స్పీచ్ చదవకుండానే వెళ్లిపోవడంపై ఇప్పుడు వివాదాస్పదం అవుతోంది. మొన్న కేరళ, నిన్న తమిళనాడు, ఇవాళ కర్ణాటక గవర్నర్ల తీరుపై భగ్గుమంటున్నాయి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ గవర్నర్ ప్రసంగంలో ఏం ప్రస్తావించినా గవర్నర్లు ఆ పేరాలను చదవడం లేదు. బీజేపీ ఏతర ప్రభుత్వాలు ఉన్న చోట్లే ఇలాంటి గొడవలు తరచూ తెర మీదకొస్తూ ఉన్నాయి.